హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ తమ్నేల్ చూసే ఉంటారు, ఇంకెక్కడికి వచ్చానో అర్థమైపోయి ఉంటుంది. జొన్నగిరి ఇక్కడ డైమండ్స్ దొరుకుతున్నాయి, అది నిజమో కాదో చూద్దాము. ఇక్కడికి వచ్చి వస్తానే ఈ ప్లేస్ మొత్తము ఎలకలు తోవినట్టు తవ్వేసినారు పూర్తిగా. ఆ ప్లేస్కి ఎదురుగానే ఇలా చెరువు ఉంది, భలే ఉంది చెరువు. నేనైతే ఈవినింగ్ వచ్చాను, చూద్దాము ఎలా ఉంది ఏంటి అసలు ఏంటి కథ ఈ జొన్నగిరిది అని వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తానే వందలాది మంది ఆటోలు, వ్యాన్లు, జీపులు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నోళ్ళు కూడా వస్తున్నారు, కార్లు వేసుకొని మరీ వస్తున్నారు వెతకడానికి. ఈ స్థలం మొత్తము ఇలా దొవ్వేసినారు, ఎక్కడ చూడు ఇలా బొక్క మొత్తం గుంతలే. స్క్రూ డ్రైవర్లు, గడ్డపారలు అన్నీ తెచ్చుకొని మొత్తం ఎక్విప్మెంట్స్ పక్క ప్లానింగ్తో వచ్చి బాగా దొవ్వేసినారు మొత్తము. ఎక్కడ చూసినా ఈ స్థలం మొత్తం ఇలానే ఉంది. ఈ స్థలమే కాదు ఊర్లో మొత్తము, ఊర్లో మొత్తం పంటలు వేయడం వల్ల కుదరట్లేదు. ఇదైతే ఇంతకుముందు తోట ఉండింది, దా ఇట్లా దోవడం వల్ల వాళ్ళు తట్టుకోలేక ఇట్లా ప్లాట్ ఫ్లాట్లకి వేసేసినారు. అయినా కూడా వదలట్లేదు ఫుల్గా. చూడండి కనిపిస్తున్నారు కదా ఎంతోమంది అసలుకి ఆటోలు జీపులు అన్నీ వేసుకొచ్చుకొని వెతుకుతా ఉన్నారు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు. ఇది చూడండి ప్లాట్ కానీ వాళ్ళు మెజర్మెంట్ కేసు పెట్టినారు కదా రాళ్ళు, దీనిలో కూడా పీకేసి మరీ తవ్వేసిండ్రు, వెతుకుతా ఉన్నారు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే పొద్దునైతే ఒకటైతే చిక్కింది బ్లూ కలర్ది, ఇంకా ఆఫ్టర్నూన్ ఒకటి నార్మల్ వైట్ కలర్ది అయితే దొరికింది అన్నారు. సరే ఇంకొంటా, టాటా, బాయ్ బాయ్.